నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి కార్పెంటర్ తండ్రి కొడుకులు అనే అంకానికి స్వాగతం. మేము బాల్టిమోర్ వెళ్లే వరకు పాపాయిని చూసుకోవడానికి ఒక ఆవిడ ఉండేవారు. మేము వెళ్ళగానే ఆవిడ ఓ నెల వాళ్ళ ఊరు వెళ్ళొస్తానని ఇండియా వెళ్ళారు. ఇంక పాపాయిని చూసుకోవడంతో నాకు అస్సలు టైమే తెలిసేది కాదు. ఎటూ తప్పదనుకుందేమో పాపాయి నాతో బాగానే ఆడుకునేది. అయినా అది పేచీల పిల్ల కాదు. దాన్ని పిల్లల కుర్చీలో కూర్చోపెట్టి ముందు ట్రేలో అన్నం, పప్పు, నెయ్యి కలిపివేసి పక్కనే దలేర్ మెహందీ పాడిన తరతరత్ తన పాట పెడితే ఆ పాట వింటూ అన్నం తినేసేది. ఆ తర్వాత దాన్ని బొమ్మల రూమ్లో కూర్చోపెడితే ఆఫీస్ ఫైల్స్ చూసుకున్నంత సీరియస్గా ఒక్కొక్క బొమ్మతో రెండేసి నిమిషాలు ఆడుకుని సరిగ్గా గంటకి అమ్మమ్మ అని పిలిచేది. తనని ఎత్తుకోమని చేతులు అందిస్తే నేను దాన్ని ఎత్తుకుని మెట్లెక్కలేనని భయపడి చస్తానే అనేదాన్ని. అది వెంటనే ఏం చావు ఎత్తుకో అని ఆర్డర్ వేసేది. ఎలాగో పడుతూ లేస్తూ దాన్ని ఎత్తుకుని మేడ మీదకి తీసుకెళ్ళి దాని బేబీ కాట్లో పడుకోబెట్టి రెండు పాల సీసాలు తలవైపున రెడీగా పెట్టుంచి కిందకొచ్చేయడమే. మళ్ళీ పక్కనే పాట మాత్రం తప్పదు. ఓ గంట నిద్రపోయి ఆ పాల సీసాలు ఖాళీ చేసి దానంతట అదే దిగి కిందకొచ్చేసేది. యాణ్ణర్థం పిల్లని అంత డిసిప్లిన్డ్గా పెంచుతున్న ఆ ఇల్లాలికి ఎన్నో ధన్యవాదాలు చెప్పుకునేదాన్ని. అది ఒక నిద్ర తీసి కిందకొచ్చేటప్పటికి వాళ్ళ నాన్న ఆఫీస్ నుంచి వచ్చేసేవాడు. మా అమ్మాయి ఇల్లు చేరేటప్పటికి చీకటి పడేది. ఒకసారి మా అల్లుడు పనుందని న్యూయార్క్ వెళ్ళాడు. అప్పుడు రెండు రోజులు పూర్తిగా నా పర్యవేక్షణలోనే పాపాయి ఉంది. మా అల్లుడు ఊరెళ్ళిన మర్నాడు పొద్దున్నే మా అమ్మాయి ల్యాబ్కెళుతూ నన్ను పిలిచి, అమ్మా, ఈరోజు కబోర్డ్ ఫిక్స్ చేసేందుకు ఒక కుర్రాడు వస్తాడు. అతను నాకు బాగా తెలుసు. బేస్మెంట్లోనే పని చేసుకుని వెళ్ళిపోతాడు. చనువుగా ఉంటాడు, నువ్వేం కంగారు పడకు అని చెప్పింది. అది చెప్పినట్లే ఠంచనగా పది గంటలకి సైకిల్ వేసుకుని ఏదో కూనిరాగం తీసుకుంటూ ఒక పదహారేళ్ల కుర్రాడు వచ్చాడు. తెల్లగా సన్నగా పొడుగ్గా ముద్దుగా ఉన్నాడు.
బయట నుంచి తాళం తీసుకుని లోపలికొచ్చి నన్ను చూసి హాయ్ మామ్ అని బేస్మెంట్లోకి వెళ్ళబోయాడు. ఇంతట్లోకి మా చంటిది హడావిడిగా పరుగు పరుగునొచ్చి అతని కాళ్ళు పట్టుకుంది. వెంటనే దాన్ని ఎత్తుకుని పెరటి తలుపు తీసుకుని గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడ వాలే పిట్టలన్నిటితో కాసేపు ఆడించి దాన్ని ఎత్తుకునే కిందకి వెళ్ళిపోయాడు. అమెరికాలో ఒక విశేషం చూశాను. మన దేశంలోనూ అలాంటి వసతి ఉందేమో నాకు తెలియదు. అక్కడ చాలామంది పూర్తిగా తయారైన ఫర్నిచర్ కొనుక్కోరు. సైజు ప్రకారం కోసి చిత్రిక పట్టిన చెక్క ముక్కల్ని కొని తెచ్చుకుని ఎవరికి వాళ్లే ఆ షాప్ వాళ్ళు ఇచ్చిన నంబర్ల ప్రకారం బిగించుకుంటారు. అలా చేస్తే ఎవరి అవసరాలకు తగ్గట్టు వాళ్ళ ఇంటికి షెల్ఫ్లు, కబోర్డ్స్ లాంటివి చేసుకోవచ్చన్నమాట. సరే, ఆ పని చేసేందుకు మా అమ్మాయి ఆ అబ్బాయిని పిలిపించింది అనుకున్నాను. నేను కిందకెళ్ళి చూశాను. పాపాయి అతని ఎదురుగా కూర్చుని దానికొచ్చిన భాషలో ఏదేదో మాట్లాడుతోంది. అతను పని చేసుకుంటూనే మధ్య మధ్యలో దానితో ఆడుతున్నాడు. కాసేపు అక్కడే ఉండి పైకొచ్చేశాను. ఆ అబ్బాయి తరచూ వీళ్ళింటిలో పనులు చేస్తాడేమో, అందుకే ఈ పిల్లకి బాగా అలవాటైందనుకుని నా పనిలో పడ్డాను. ఒక గంట అయ్యాక అతను పైకొచ్చి ఫ్రీజర్లోంచి రెండు పిజ్జాలు, చికెన్ నగ్గెట్స్ తీసి ఓవెన్లో పెట్టి వేడి చేసి ప్లేట్లో పెట్టుకుని ఒక ఫ్రూట్ జ్యూస్ can తీసుకుని కిందకెళ్ళిపోయాడు. నేను ఈ ఊరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, పిల్లలు కానీ పెద్దలు కానీ డైరెక్ట్గా ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి వాళ్ళకి ఎదురుగా కనిపించింది తీసుకుని తినడమో తాగడమో చేస్తూ ఉంటారు. ఎవరినైనా అడగడం పెట్టడం ఉండదు. మా ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరికీ స్వతంత్రాలు ఎక్కువని మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేది. కొందరి ఇల్లాళ్ళు మరి ఎవ్వరినీ ఎందులోనూ వేలు పెట్టనివ్వరు కదా. నాకు పెళ్ళైనప్పటి నుంచి హాస్టల్లో ఉండడంతో ఆ అలవాట్లు తర్వాత కూడా కంటిన్యూ అయ్యాయి. ఇప్పుడు నా కూతురు కూడా అదే సాంప్రదాయాన్ని పాటిస్తున్నట్టుంది. అసలే ఆవిడ నాకు ముందే వార్నింగ్ ఇచ్చిందిగా, దాని విషయంలో వేలు నోరు పెట్టకుండా చూడ్డానికి వచ్చిన దాన్ని అలాగే మర్యాదగా వెళ్ళిపోవాలని. సర్లే నాకెందుకులే అని ఊరుకున్నాను. మూడవుతోండగా ఆ అబ్బాయి నిద్రపోతున్న పాపాయిని ఎత్తుకొచ్చి సోఫాలో పడుకోబెట్టి I will get my dad, I have a problem అని సైకిల్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక అరగంటలో సదరు డాడీ గారు ఈ కొడుకు గారు చెరో సైకిల్ మీద వచ్చారు. ఆయన వీడిలాగే ఉన్నాడు, కాపోతే కాస్త ఒళ్ళుందేమో. వస్తూనే నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఏదో అన్నాడు, కానీ నాకు అర్థమై చేస్తేగా ఎక్కువేం మాట్లాడకుండా ఇద్దరూ కిందకి వెళ్ళిపోయారు.
మెట్ల మీంచే చూశాను కానీ కిందకి వెళ్ళలేదు. వాళ్ళిద్దరూ మళ్ళీ స్కేళ్ళు పరికరాలు తీసుకుని చాలా సీరియస్గా పనిచేసుకోసాగారు. నేను పైకొచ్చి హాల్లో కూర్చుని పుస్తకం చేతపుచ్చుకున్నాను. మా ఆయనేమో యథాప్రకారంగా గార్డెన్లో పనిచేసుకుంటున్నారు. ఆరు అయ్యేటప్పటికీ మా అమ్మాయి ల్యాబ్ నుంచి వచ్చేసింది. వస్తూనే, అమ్మా మైక్ వచ్చాడా, ఏమన్నా పని అయిందా అని అడిగింది. ఆ అతను పొద్దున్నే వచ్చాడు, కాసేపటి క్రితం వాళ్ళ నాన్నని తీసుకొచ్చాడు, వాడికి కుదరడం లేదుట అని చెప్పాను. వాడొక్కడి వల్ల కాదని నేను అనుకుంటూ ఉన్నానులే, నేను వచ్చే వరకు వాడు ఆగాల్సింది పాపం, ఆయన్నెందుకు ఇబ్బంది పెట్టడం అంటూ హడావిడిగా కిందకు పరిగెత్తింది. కాసేపు అయ్యాక పైకొచ్చి రెండు బీరు క్యాన్లు తీసుకుని మళ్ళీ కిందకి పరిగెత్తింది. నాకైతే కారం రాసుకున్నట్లు అనిపించింది. ఈ దేశంలో అందరూ ఎంత సమానమే అయినా ఇన్నోటి మర్యాదలు చెయ్యాలా అని చెప్పి. సుమారు ఎనిమిది అవుతూ ఉండగా నన్ను రమ్మని కేకేసింది మా అమ్మాయి. వాళ్ళు తయారు చేసిన కబ్బోర్డు చూపించారు. నిజంగా షోరూంలో చూసే వాటిల్లాగానే ఎంతో ముద్దుగా ఉంది. బావుందని చెప్పి పైకొచ్చేశాను. వాళ్ళు ముగ్గురు కిందే కూర్చుని ఒక అరగంట సేపు ఏవో కబుర్లు చెప్పుకున్నాక ఆ తండ్రి కొడుకు వెళ్ళిపోయారు. నేనింకా ఎంతోసేపు నిశ్శబ్దంగా ఉండలేకపోయాను. ఏమే, మీ ఊళ్ళో ఎవరి చేత పనులు చేయించుకున్నా ఇన్ని మర్యాదలు చేయవలసిందేనా అని అడిగాను. అడిగావు, ఇంకా ఏ కామెంటు రాలేదేమిటా అని చూస్తున్నాను. ఆ కుర్రాడు ఎవరనుకున్నావు? మా యూనివర్సిటీ మెడికల్ స్కూల్లో మెడిసిన్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. మరి ఆయన? ఆయన మా డీన్, ఫార్మసీ స్కూల్ మొత్తానికి హెడ్డు. ఆయనకి కార్పెంటరీ అంటే ఇష్టం, కొడుక్కి కూడా నేర్పాలని సరదా. కానీ ఈయన ఇంట్లో కొత్త వస్తువులు ఏమన్నా చేస్తానంటే వాళ్ళ ఆవిడ చంపేస్తుంది. ఆ మధ్య మా లంచ్ టైంలో పాపాయి కోసం చిన్న కబ్బోర్డు కొనుక్కోవాలని ఎవరితోనో అంటుంటే ఈయన విని ఈ సలహా చెప్పారు. సెమీ ఫినిష్డ్వి కొనుక్కోమని, తను వాటిని ఫిక్స్ చేస్తానని. నేను మంచి హాబీ ఉంటే ఎంత ఉపయోగమో చూడమ్మా. మెరిసేదంతా బంగారం కానట్టే మెరవనిదంతా పనికిరాని మట్టి కాదు అని చెప్పి ఉదారంగా నాకు ఇంకో క్లాస్ తీసుకుంది ఆవిడ. ఆ క్లాస్ అయ్యాక నేను ఇంటికి ఎవ్వరొచ్చినా మర్యాదగా ఆలోచించటం, అందరినీ గౌరవించడం నేర్చుకున్నా. ఏమో ఎవరు ఏ రూపంలో వస్తారో తెలియదు కదా.
ఒకరోజు పొద్దున్న ఓ యాభై ఐదేళ్ల ఆయన పెద్ద వ్యాన్ లాంటి కారేసుకొచ్చి మా చెట్టు కింద జాగ్రత్తగా పార్క్ చేసుకుని ఇంట్లోకి వచ్చాడు. ఆ మనిషి చాలా స్మార్ట్గా నీట్గా డ్రెస్ చేసుకుని ఓ పెద్ద కంపెనీకి చైర్మన్ ఏమో అన్నట్టుగా ఉన్నాడు. అప్పుడు మా అమ్మాయి వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నన్ను పిలిచి మా అమ్మాయి ఆయనకి పరిచయం చేసింది. ఆయన పేరు జీన్. కాంట్రాక్ట్ పని చేస్తాడట. వీళ్ళకి కావలసిన చిన్నా చితకా పనులన్నీ అతను కాంట్రాక్ట్గా చేస్తాడుట. వీళ్ళ ఇంటి వెనకాల డెక్ని పదివేల డాలర్ల ఖర్చుతో ఒక మంచి హాలులాగా చేసి పెట్టాట. పేరుకి కాంట్రాక్టర్ కానీ వన్ మ్యాన్ ఆర్మీలాగా నిదానంగా ఒక్కడే చేసుకుంటాట అన్ని పనులును. ప్రస్తుతం మేడ మీద పిల్లల గదిలో షెల్ఫ్లు ఫిక్స్ చేయాల్సిన పని ఉందని వచ్చాడుట. ఆ పని ఏదో నిర్ణయం అయ్యాక అతను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు పన్నెండు గంటలకు వచ్చేవాడు అదే కారులో. మేడ మీద కాసేపు పనిచేసి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని వాళ్ళ ఆవిడ ప్యాక్ చేసి ఇచ్చిన లంచ్ తినేవాడు. అతని భోజనం అయ్యాక ఒక అరగంట సేపు కబుర్లు చెప్పి మళ్ళీ పైకెళ్ళి టకటకా మనిపించి మూడున్నర కల్లా వెళ్ళిపోయేవాడు. నాకది మంచి నిద్ర టైము అయినా నన్ను వదలకుండా ఏవేవో కబుర్లు వాళ్ళ దేశం గురించి, వాళ్ళ ఆవిడ గురించి, కూతురు, అల్లుడు, మనవడి గురించి చెప్తూ ఉండేవాడు. వాళ్ళ మనవడి ఫోటోలన్నీ చూపిస్తూ ఉండేవాడు. వాళ్ళు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ క్రిస్టియన్స్ మని, వాళ్ళకి శనివారం సెలవు రోజని, వాళ్ళ బైబిల్ వేరే అని, వాళ్ళు తాబేళ్ళు ఎండ్రకాయలు తినమని చెప్పేవాడు. తనకి రోజుకి రెండు శాండ్విచ్లుంటే సరిపోతుంది కాబట్టి తను ఏడు డాలర్లు సంపాదిస్తే రోజు గడిచిపోతుందని అనేవాడు. ఈ కబుర్లన్నీ వినేందుకు నాకేం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఒక్కో రోజు నాకు బోర్ కొట్టి I need some rest అని అంటే పక్కింటికెళ్ళి కబుర్లు చెప్పేవాడు. ఆవిడకు కూడా చిన్న చిన్న పనులు చేసి పెడతాడుట. రోజు ఇంటికెళ్ళిపోయేటప్పుడు ఓసారి వాళ్ళ ఇంటికి భోజనానికి రమ్మని, వాళ్ళ ఆవిడ వంట చాలా బాగా చేస్తుందని, వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుందని, తనే స్వయంగా కట్టానని చెప్పేవాడు. ఒక రోజులో అవ్వాల్సిన పని తాపీగా అతను వారం రోజుల్లో పూర్తి చేశాడు. ఇంత మోతాదుగా పనిచేసేవాడు, ఇంత స్టైల్గా తనని తాను మెయింటైన్ చేసుకుంటూ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటున్నాడా అని ఆశ్చర్యపోయేదాన్ని.
ఏమిటే ఇతని దర్జా, ఈ సంపాదనతో పెళ్ళాం పిల్లల్ని ఎలా పోషించుకుంటాడు అని ఓ రోజు మా అమ్మాయిని అడిగాను. అది నవ్వి, ఇతన్నే వాళ్ళ కుటుంబం పోషిస్తోంది, ఇతను తప్ప ఇంట్లో వాళ్ళంతా మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ ఆవిడ కూతురు కూడా ప్రైమరీ స్కూల్ టీచర్లు. అల్లుడు రేడియో ద్వారా మతబోధలు చేస్తూ ఉంటాడు. ఇతని సంపాదన పులగం మీద నెయ్యి. మనిషి చాలా మంచివాడు కాబట్టి ఇంట్లో అందరికీ చాలా ప్రేమ అతనంటే అని చెప్పింది. నాకు అతని కుటుంబాన్ని చూడాలనిపించి వాళ్ళ ఇంటికి వెళదామని చెప్పాను. మేమందరం కలిసి ఒక శనివారం నాడు మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి బయలుదేరాం. లోపలికి ఎంత దూరం ఉందో! పచ్చటి చేల మధ్య పచ్చిక బయళ్ల గుండా పళ్ళ తోటలన్నీ దాటుకుని వెళ్ళగా వెళ్ళగా ఒక చిన్న సెలయేరు, దాని పక్కన చెక్కలతో చేసిన ఒక ఇల్లు కనిపించాయి. చుట్టుపక్కల మైలు దూరంలో ఇంకొక ఇల్లు కనిపించలేదు. ఆ ఇల్లే జీంది. చిన్న బొమ్మరిల్లులాగా ఉంది. గొప్ప చిత్రకారుడు గీసిన పెయింటింగ్ లాగా ఉంది. ఆ ఇంటిని అతను సగం భూమిలో ఉండేలాగా కట్టాడు. అందువల్ల శీతాకాలంలో వేడిగాను వేసవికాలంలో చల్లగాను ఉండి బోలెడు కరెంట్ ఆదా అవుతుందిట. ఇల్లంతా చక్కటి పేము ఫర్నిచర్తో అందమైన లేసులతో చాలా తీరువుగా ఆహ్లాదంగా ఉంది. అతని భార్య మాత్రం బొద్దుగా పొట్టిగా సామాన్య గృహిణిలాగా ఉంది. చాలా మర్యాదలు చేసింది ఆవిడ. మా కోసం ప్రత్యేకంగా బోలెడు వంటలు చేసింది. అంతా వెజిటేరియనే. ఆవిడ ఇటలీ నుంచి వచ్చినందువల్ల అంతా ఇటాలియన్ భోజనమే. వాళ్ళ అమ్మాయి పురిటికొచ్చింది. పూర్తిగా నెలలు నిండి ఉన్నాయి. ఎడపిల్లాడే మన జీన్ గారి ముద్దుల మనవడు. ఆ అమ్మాయి నేల మీద కాళ్ళు జాచుకుని సోఫా నానుకుని కూర్చూ ఉంటే వాళ్ళ నాన్న స్పూన్తో ఒక్కొక్క ముద్దే తినిపిస్తూ ఉంటే నాకు చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. టేబుల్ సర్దడం, వడ్డించటం లాంటి పనుల్లో అల్లుడే అత్తగారికి సాయం చేశాడు. వడ్డనలన్నీ అయ్యాక అందరూ రెండు మూడు ప్రార్థనలు చేశారు. దాంతో నాకు పంతం వచ్చి నేను కూడా ఒక ప్రార్థన చెప్పాను. వాళ్ళు అడిగినప్పుడు నాకు తోచిన అర్థం చెప్పాను. భోజనాల సమయంలో వాళ్ళ కట్టుబాట్లు, పద్ధతులు ఆవిడ అన్నీ చెప్పారు. వాళ్ళ మతాచారం ప్రకారం ఎవ్వరూ టీ, కాఫీ, మత్తు పదార్థాలు, సిగరెట్లు లాంటివి దగ్గరకు రానియకూడదుట.
వాళ్ళ ఆయన ఈ ఆచారాలన్నీ ఖచ్చితంగా పాటిస్తాడని చెప్పింది. సనాతన పద్ధతులన్నీ పాటించే సాంప్రదాయ క్రైస్తవ కుటుంబం అది. భోజనం అయ్యాక వాకింగ్ అని చెప్పి సెలయేరు దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ పర్మనెంట్గా రెండు చెక్క కుర్చీలు, వాటి మధ్య గుండ్రటి బల్ల అమర్చి ఉన్నాయి. అవి తనే చేశాడుట. రోజు భార్యాభర్తలిద్దరూ సాయంత్రాలప్పుడు అక్కడ కూచుంటారుట. అతను ఉదయం వేళల్లో ఒక్కడూ కూచుని ఆ సెలయేరు చేసే సంగీతం వింటుంటాడట. తెలిసి తెలియక అతన్ని ఎంత తక్కువ అంచనా వేశాను. భూతల స్వర్గం లాంటి ప్రదేశంలో సన్నటి సెలయేటి ఒడ్డున ఒక చిన్న గూడు, అన్నపూర్ణ లాంటి భార్య. ఏ మనిషికైనా ఇంతకన్నా ఏం కావాలి? ఎవరైనా ఏం చేసుకుంటారు లక్షల కోట్లు? నేను నా జీవితంలో మొట్టమొదటిసారి అసూయపడ్డాను. ఇక్కడితో కార్పెంటర్ తండ్రి కొడుకులు అన్న అంకం సమాప్తం. అంతా శుభమగుగాక అనే మరొక అంకంలో కలుసుకుందుకు సిద్ధంగా ఉండండి. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.